VS369TV news కి స్వాగతం. శ్రీశైల దేవస్థానం మండల ఆసుపత్రిలో నర్సు సరైన వైద్యం చేయడం లేదని, శ్రీశైల దేవస్థానానికి వేలాది భక్తులు వస్తుంటారు. పేషెంట్లతో ఎలా మాట్లాడాలో, ఎలా వైద్యం చేయాలో తెలియని నర్సును విధుల నుండి వెంటనే తొలగించాలని తెలుగు చంద్రకళ డాక్టర్ సోమశేఖర్ కు వినతి పత్రం అందజేయడం జరిగింది.
నవంబర్ 13వ తేదీన నాకు కుక్క కరిచిందని ప్రాథమిక ఆరోగ్య కేంద్ర హాస్పిటల్కి వస్తే 4:30కు వస్తే ఆమె 6 గంటలకు వచ్చిందండి. 6 గంటలకు వచ్చింటే మేము వచ్చిన పేషెంట్లను చూడకుండా వెనకొచ్చిన పేషెంట్లను చూసింది. మా వెంబటి వచ్చిన మా అన్నలను, మా బాబాయ్ వాళ్ళను పక్కన ఉండి అసభ్యంగా మాట్లాడిందని, మందు తాగి వచ్చిందని మా కేసు వేస్తానని బెదిరించడం జరుగుతుంది. కావున అధికారులు తక్షణమే స్పందించి ఇక్కడ ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించ కోరుతున్నాను.
మీ పేరేం పేరమ్మా?
బి చంద్రకళ.
బి చంద్రకళ. ఎక్కడమ్మా మీది?
పాతాళగంగ.
నవంబర్ 13న చంద్రకళ నా పాప కుక్క కొరికింటే మా ఇంటి పక్కన పాపకి ఇక్కడికి వచ్చాం మండల హాస్పిటల్కి. ఇక్కడికి 4:30కు వస్తే నర్సు వచ్చి 6:30కు వచ్చింది. వెనక వచ్చిన వాళ్ళకి చూసి మమ్మల్ని పట్టించుకోలేదు. మళ్ళీ మేము మందు తాగామని మమ్మల్ని బెదిరిస్తుంది, కేసు పెడతామని. వెంబడి అధికారులు స్పందించి మమ్మల్ని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాం. శ్రీశైలంకి వేల సంఖ్యలో వస్తుంటారు భక్తులు. వైద్యం అందకుంటే యాత్రికులకు ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళని వెంబడి సస్పెండ్ చేయాలని అధికారులను కోరుతున్నాను. నా పేరు వి రాజు, శ్రీశైల దేవస్థానం.